Praise lord. దేవునికి ఇష్టము లేని వ్యాపారము. అపోస్తల కార్యముల పదహారవ అధ్యాయంలో మనము ఇద్దరు స్త్రీలను చూస్తున్నాం. ఒక స్త్రీ పేరు లూదియ. ఆమె తుయతైర పట్టణస్థురాలు. ఆమె ఊదా రంగు పొడిని అమ్ముతూ ఆమె వ్యాపారం చేసుకుంటూ ఉంది. దీని గురించిన ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. కానీ అదే అధ్యాయంలో మరొక స్త్రీ మనకు కనిపిస్తుంది. ఆమె బాలికగా కనిపిస్తుంది. అయితే ఆమె సోది చెప్తుంది. సోది చెప్పుట ద్వారా మరి విస్తారమైన లాభాన్ని తాను తన యజమానులుగా ఆమె అందిస్తూ ఉండటం మాత్రము ఇది ఎంతైనా ఖండించదగిన విషయం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వ్యాపారం చేసేటప్పుడు దేవునికి ఇష్టమైన పద్ధతిలో దేవునికి చిత్తానుసారంగా వ్యాపారం చేసి ధనార్జన చేసుకోవచ్చు. దేవునికి ఇష్టము కానివి అంటే దుర్వ్యాపారం కూడా ఈ లోకంలో ఉన్నాయి. వాటిని చేసి దేవుని బిడ్డలు ఆ వ్యాపారం చేసి ధనము సంపాదించటము అది ఏమాత్రము వారికి, వారి కుటుంబానికి, రాబో వారి తరాలకు అది క్షేమము కాదు. చిన్న కుమారుడు తండ్రి వద్ద నుంచి వెళ్ళిపోయి తన యొద్ద ఉన్న డబ్బుతో దుర్వ్యాపారం చేసినట్లుగా వాక్యం సెలవిస్తుంది. చివరికి ఇస్కరియోతు యూదా డబ్బు కోసము ఎవరిని అమ్ముకున్నాడో తెలుసా అండి? రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుని అమ్మివేశాడు. కాబట్టి నువ్వు చేసే వ్యాపారము అది దైవికమైందా, దేవుని చిత్తానుసారమైందా కాదా అనే విషయాన్ని గమనించుకోవటము, పరిశీలించుకోవటము, ప్రార్థన చేసి ప్రభు చిత్తాన్ని తెలుసుకోవటము చాలా ప్రాముఖ్యం.